దేవునికి స్తోత్రములు. అంతా క్షేమం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రేమ ఎంతో మధురమైనది. అందరూ కూడా ప్రభువారి ద్వారా గొప్ప మేలు పొందాలని ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నాము. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనం. ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని ఈటివేతంత దూరం వెళ్ళి అతని అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ప్రతి తల్లి కూడా తన బిడ్డలకు వచ్చే కష్టాల్లో చాలా బాధపడుతూ ఉంటారు కదండి. హాగరు అనేటువంటి ఒక ఆమె ఉన్నారు. ఆమె సారాదాసి. అబ్రహాము దేవునికి లోబడి భయభక్తులు కలిగిన వ్యక్తి. అయితే ఈ హాగరు తన బిడ్డతో బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే యజమానురాలు చేతి కింద అణిగి మణిగి ఉండలేక తన జీవితాన్ని పాడు చేసుకుంది. పంపించేశారు. అరణ్యంలోకి వెళ్ళి అక్కడ తన బిడ్డకి నీళ్ళైపోయి చనిపోయేలాగా అయిపోయాడు. ఇంకా బిడ్డ దూరంగా పడేసి ఆ పిల్లోడిని ఆ బిడ్డకి చాలా దూరం వెళ్ళిపోయి ఎలుగెత్తి ఏడుస్తుందంట. ఏండి, తన బిడ్డ క్షేమం పోయింది, ఇక చనిపోతాడు అనేటువంటి ఉద్దేశంతో ఎలుగెత్తి ఏడుస్తుంది. నీ శ్రమల్లో నీవు కూడా ఎలుగెత్తి ఏడుస్తావు, కానీ దేవుడు వినరు. మన ఏడుపులు ఆయన వినరు, కానీ మన మొర్రలు ఆయన ఆలకిస్తారు. ఈమె ఏడుస్తుంది బిడ్డ కోసం, అయ్యో నా బిడ్డ ఏమైపోతాడో ఏంటి అనేటి అనేటువంటి ఆలోచనతో ఏడుస్తూ ఉంది. కానీ ఆ చిన్నవాడైతేనంట దేవునికి మొర్ర పెట్టాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నవాని మొర్ర దేవుడు ఆలకించారు. ఎందుకంటే మరి ఆ చిన్నవాడు అబ్రహాంతో వెళ్ళి బలులు అర్పించే కాడ ప్రార్థనా జీవితం అతనికి తెలుసు, ఇమ్మాని ఇస్మాయిలు. కాబట్టి ఇస్మాయిలు జీవితము భయంకరమైనది. చనిపోవలసిన వ్యక్తిని దేవుడు బ్రతికించారు. అప్పుడు దేవుడు తన మొర్ర ఆలకించి, ఆ బిడ్డ మొర్ర ఆలకించి అంటండి, ఒక నీటి బొగ్గను చూపించి, హాగరు ఇదిగో నీళ్లు తెచ్చి నీ బిడ్డకు పట్టించమని దేవుడు చెప్పినప్పుడు ఆ బిడ్డ ఎంతగానో క్షేమాన్ని పొందారు. ఎందుకు దేవుడు ఇంతగా అద్భుతాలు మన జీవితాల్లో చేయగలరంటే, దేవునిని ప్రేమిస్తే భయంకర మరణ పరిస్థితుల వరకు వెళ్ళిపోయినా దేవుడు మళ్ళా తప్పిస్తారు.
కష్టాలు ఆదుకునే దేవుడు, కన్నీళ్లు తుడిచే దేవుడు. ఏ పరిస్థితుల్లో నీ ప్రభు నిన్ను విడిచిపెట్టరు. ప్రియ సహోదరి సహోదర, హాగరు వలె శ్రమల్లో చుట్టుకున్నావేమో, ఇబ్బందుల చేత నలిగిపోతున్నావేమో, అయితే నీ దేవుడు నీ మొర్ర, నీ అంగలార్పు, నీ ప్రార్థన ఆలకించి నీకు ప్రతిఫలం ఇస్తారు. ఇస్మాయేలు వలె నీవు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టు, దేవుడు నీ ప్రార్థన ఆలకించి గొప్ప దీవెనలు ఇస్తారు. అంత క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నీవు మాకుంటే చాలు ప్రభువా. అవును మా తండ్రి, హాగరు ఎలుగెత్తి ఏడ్చింది, కానీ ఆ చిన్నవాని మొర్ర నీవు ఆలకించావు నాయన. మాకు మొర్ర పెట్టుట నేర్పించండి నాయన. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. అలాగే ప్రభువా, మీ దాసులను దాసురాండ్రులను కాపాడండి. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో సతమతమవుతున్నారు, అట్టి సమస్యలు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.